శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ పన్నెండు నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ సింహరాశి ఎట్లా ఉంది మనం ఇప్పుడు చూసుకుందాం. ఈ సింహరాశికి వచ్చేప్పటికల్లా శని అష్టమానికి వచ్చాడు. ఈ శని వల్ల చాలా కష్టాలు నష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ముందు ఈ శని వల్ల చాలా బాధలు ఉంటాయి. ముందు శనికి జపం చేయించుకోవటం చాలా అవసరం. అట్లాగే గురువు ఏకాదశిలో ఉన్నాడు, చాలా బాగుంటుంది. కుజుడు మాత్రం పన్నెండింట ఉన్నాడు. కుజుడు వల్ల చాలా మంచి మేలు జరుగుతుంది. కుజుడు వల్ల చాలా అష్టకష్టాలు ఉంటాయి. కుజుడు వల్ల అనారోగ్య సమస్యలు ఉంటాయి. గురువు వల్ల విద్య, ఉద్యోగం ఇవన్నీ కూడా బాగుంటాయి. బుధుడు వల్ల వ్యాపారం కూడా బాగుంటుంది. రాహు వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగటానికి కూడా చాలా బాగుంది. తర్వాత ఈ రాశి వాళ్ళు మాత్రం దాదాపు చెప్పాలంటే నూటికి ఎనభై వంతులు బాగున్నదే అని చెప్పాలి. అయితే ఈ సింహరాశికి మాత్రం శని పూర్తిగా విరుద్ధంగా ఉన్నాడు. శని అష్టమంలో మరి రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. ఈ రాశి వాళ్ళు ముందు శనిని పూజించాలి. ప్రతి శనివారం కూడా శని నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి శనికి అభిషేకం చేసుకోవటం, కనీసం శని మీద నువ్వుల నూనె వేసి, నల్ల నువ్వులు వేసి దీపారాధన చేసి నల్లగుడ్డ వేసి కొబ్బరికాయ కొట్టి రావటం, మరి ఆ శని శ్లోకం చదువుకోవటం, తర్వాత శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకోవటం, ఇది చాలా అవసరం. అయితే ఈ రాశి వాళ్ళకి శని ఒకడే కాక కుజుడు కూడా ద్వాదశంలో ఉన్నాడు. కుజుడికి ఏడు వేల మంత్ర జపం చేయించుకొని కందిపప్పు ఇవ్వండి దానం. కందులు ఇస్తే అవతల పారేస్తారు. ఆ కందిపప్పు కనుక తింటే వాళ్ళు ఆ ఫలితం మీకు వస్తుంది. ముందు ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకించి ఈ సింహరాశి వాళ్ళకి మే నెలలో ఎట్టా ఉంది అంటే మరి చాలా ఈ సంవత్సరం మొత్తం శని వల్ల చాలా కష్టాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. స్వస్తి.